మీ అందరికీ ఇప్పుడు నలభై యాభై సంవత్సరాల క్రితం ఈ ఈ స్టాండ్ కనపడుతుంది కదా, ఈ స్టాండ్ ఇవన్నీ కూడా బట్టలన్నీ వేసుకుంటానికి వాడేవారు. ఇప్పుడు అప్పట్లో పెద్ద పెద్ద దివాణంలో వాడుతూ ఉండేవారు. మా బంధువులకు సంబంధించిన బిల్డింగ్లో ఇవి ఉంటే ఇవి తీసుకొచ్చాను. ఇవన్నీ స్టాండ్స్ అన్నమాట. ఇట్లా ఉంటాయి ఈ స్టాండ్స్. ఈ ఈ స్టాండ్స్కి ఈ రకమైనటువంటి వైర్ అల్లి ఈ రాధా మనోహరంని ఇట్లాగా పెట్టాను. ఎందుకంటే ఈ రాధా మనోహరం ఇట్లా అల్లుకుపోతూ ఉంటుంది, ఇట్లా మొత్తం అంతా గ్రీనిష్గా వచ్చేస్తుంది ఇది కొన్నాళ్ళకి. వీటిని మనం ఎవరన్నా చిన్నపిల్లలకి పుట్టినరోజు ఫంక్షన్ కానీ లేదా చిన్న ఫంక్షన్లు ఉంటే కనుక ఇవి మనం ఇస్తే వాళ్ళు ఏమీ ఖర్చు లేకోకుండా వాడుకుంటానికి పనిచేస్తుంది. ఇట్లా అన్నమాట. ఇది అల్లి ఇదంతా మొత్తం అల్లేస్తుంది, ఏమీ కనపడకుండా మొత్తం గ్రీన్ వచ్చేస్తుంది. దీన్ని షిఫ్ట్ చేసుకుంటానికి కూడా మనం ఎటైనా తీసుకెళ్ళటానికి ఈ విధంగా దీన్ని తయారు చేసాం. ఎక్కడికైనా ఎక్కడి నుంచి ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు ఇది. దీనికి ఏమైనా చిన్న చిన్న పూలు ఎలా తీసుకుంటే చిన్నవారి యొక్క ఫంక్షన్లు ఏమి ఖర్చు లేకోకుండా పని జరుగుతుందని ఈ విధంగా ప్లాన్ చేసి వీటిని నిరుపయోగం కింద ఉన్న వాటిని ఒక గ్రీనరీ కింద క్రియేట్ చేసాం అన్నమాట. Thank you.